అందరికీ నమస్కారం ఈరోజు జనసేన పార్టీ తరఫున కొన్ని అంశాల మీద చెప్పాల్సింది అనుకుంటున్నాము ఈరోజు అమరాన్న గారికి పూర్తి స్థాయిలో జనసేన టీడీపీ పార్టీల తరఫున కుటుంబ సభ్యుల కుటుంబ సభ్యుల తరఫున అభిమానుల తరఫున అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఇన్ని రోజులు అమరావతి తరపున జనసేన పార్టీ కావచ్చు తెలుగుదేశం పార్టీ తరఫున కావచ్చు బీజేపీ తరఫున కావచ్చు వీళ్ళందరూ కలిసికట్టుగా గడప గడపకు పోయి మేనిఫెస్టో పూర్తి విషయాలు తెలియజేయడం జరిగింది ఉమ్మడి మేనిఫెస్టో తెలియ తెలియజేయడం జరిగింది అందులో భాగంగా కొంతమంది జన సైనికులకు ఇబ్బంది కలిగింది వాస్తవమే అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు పూర్తి స్థాయిలో అమరావతి గెలుపు కోసం కృషి చేయడం జరిగింది ఇంకా మా మాకు మూడు రోజులు ఉంది కాబట్టి ప్రతి ఒక్క జన సైనికులకి పిలిపి ఇవ్వడం జరుగుతుంది ఎవరు ఎటువంటి కుంగిపోకుండా పార్టీలో ఎటువంటి మర్యాద లేదనేసి దయచేసి పక్కన పెట్టేసి మన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశం మేరకు ఆయన కృషి ఈ ఉమ్మడి ఉమ్మడి మన ఈరోజు మనం కూటమి ఏర్పడిన దానికి ఆయన ఇచ్చిన మాటని మనం తప్పకుండా కలిసికట్టుగా పనిచేయాల్సింది కోరుతున్నాను ఒక అన్నదమ్ములలాగా లాగా పనిచేయాల్సింది కోరుతున్నాను ప్రతి ఒక్క జనసైని వ్యక్తులు నేను పిలుపునిస్తున్నాను ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏమంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి ఈ అరాచకలు మనం జనసైనికులు గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా ఈ ఐదేళ్ళు ఎవరెవరు ఇబ్బంది పడారు మన ప్రతి ఒక్క జన సైనికులకు అందులో గుర్తుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మ గెలిపించే దిశలో మనం అందరూ కష్టపడాలా ఉండే మూడు రోజులు ఎవరికి మాకు ఇబ్బందిగా ఉందనే చెప్పకుండా ముందుకు వచ్చి బూత్లో అందరూ సహకరించలేక కోరుతున్నాను అంతేకాకుండా జగనన్న ప్రభుత్వంలో ఎవరికి ఎటువంటి ఈ అభివృద్ధి జరిగింది అనేది జరగలేదు కేవలము అరాచకం తప్ప అదే కాకుండా ఇప్పుడు ల్యాండ్ టైటిల్ అనే యాక్ట్ ఎవరు తెచ్చినారు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది రైతులు చాలా మంది చాలా మంది ఇబ్బంది పడతారని తెలియజేస్తున్నాను భూములంతా వాళ్ళు కోల్పోతారు ఇది మనం తెలుసుకోవాలి రైతులు ముఖ్యంగా అదేవిధంగా మన ఉద్యోగస్తులు ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి దీంట్లో తీసుకుని పోయే దిశలో ఎక్కడ కానీ ఈ ప్రభుత్వం లేదు కానీ మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు కలిసిన ఈ ఈ కూటమి వల్ల అభివృద్ధి చెందుతుంది కాబట్టి దయచేసి అమరాన్నిని ఓటేసి గెలిపించాల్సి ప్రతి ఒక్కరి రైతులు కానీ యువకులు కానీ ప్రతి ఒక్కరు కలిసికట్టుగా ఆయన గెలిపించాల్సి కోరుతున్నాను అంతేకాకుండా ఈ రోజు మనకి ఎటువంటి ఇండస్ట్రీలు కానీ డెవలప్మెంట్ జరిగిందనేసి మన వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్తున్నారు కానీ ఎక్కడా జరగలేదు దయచేసి యువకులు మాత్రం గుర్తించి అది వైసీపీ ప్రభుత్వంలో ఉన్న యువకులు కావచ్చు ఏ పార్టీకి సంబంధించిన యువకులు కావచ్చు ఖచ్చితంగా ఈసారి ఈ కూటమికి మీరు ఓటేస్ గెలిపించాల్సి కోరుతున్నాము ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు ముఖ్యంగా ఈ వృద్ధులు వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి ఈ రోజు ఎక్కడ ఈ రోజు చంద్రబాబు నాయుడు వాళ్ళ మీద దృష్టి పెట్టి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా మహిళలకు ముఖ్యంగా ముఖ్యంగా వచ్చి ఉచితంగా బస్సులు ఏర్పాటు చేస్తున్నారు జిల్లా వ్యాప్తంగా ఎక్కడ మహిళలు తిరగచ్చు అంతే గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు మూడు సిలిండర్లు ఇస్తున్నారు అనేసి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు ఈ కూటమిలో అంతేకాకుండా ప్రతి ఒక్క విద్యార్థికి ఇంట్లో ఉంటే నలుగురు బిడ్డలకి నలుగురు బిడ్డలకు ఒక్కొక్క బిడ్డకి పదహైదు వేల రూపాయలు చొప్పున ఈరోజు ఈ కూటమి తరపున ప్రభుత్వం ఇస్తుంది రేపు తెల్ల మనకి రేపు మన కాబట్టి అమరానని ఖచ్చితంగా గెలిపించాలని ప్రార్థన చేస్తున్నాను అంతేకాకుండా అన్ని వర్గాల నుంచి అమరానకి మైనార్టీస్ నుంచి ముఖ్యంగా చెప్పాలంటే మైనార్టీస్ ఈసారి పలమనేరులో దాదాపు సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ ఓటేసే పరిస్థితి ఉంది ఎందుకంటే వాళ్ళే ఓపెన్ అయ్యి వచ్చి చెప్తున్నారు ఈసారి మేము ఆ ప్రభుత్వం మేము టీడీపీ ప్రభుత్వం పట్టం కడతామని చెప్తున్నారు విధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ కూడా అందరు కలిసి కట్టుగా ఈసారి ఓటేస్తాను తెలియజేస్తున్నాము అంతేకాకుండా ప్రతి ఒక్క మహిళలు ఈసారి వాళ్ళు ఏదో ఇస్తారు చేస్తారు అని దయచేసి పక్కన పెట్టి మీరు ఖచ్చితంగా ఈ ఈ డబ్బులకు మీరు ఆశపడితే మనం కేవలం మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కేవలం రోజు చొప్పున తీసుకుంటే రెండు వేల రూపాయలు తీసుకుంటే యాభై పైసలు ఇచ్చినట్లే అనేసి తెలియజేశారు రోజు లెక్కన మనం అది అది డివైడ్ చేస్తే దయచేసి మీరు అది పక్కన పెట్టేసి మీరు ఈసారి నిజాయితీగా నిలబడిన కూటమికి మీరు ఖచ్చితంగా ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాము అమరన్నని కొంతమంది ఏం చెప్తారని సపోర్ట్ చేయాలి ఆయన ఖచ్చితంగా యువకులకి ఖచ్చితంగా భవిష్యత్తు ఏర్పడుతుంది అమరన్న కానీ మన పలమైన నియోజక ఎమ్మెల్యేకి అయితే భవిష్యత్తు ఉండేది యువకులకి రైతులకి ప్రతి ఒక్క వ్యక్తికి అమర సపోర్ట్ చేస్తాడని తెలియజేస్తున్నాను ఈరోజు జనసేన సైనికులకి టీడీపీ కార్యకర్తలకి బీజేపీ నాయకులకి ఒక అన్నదమ్ములా కలిసికట్టుగా పనిచేసి ఈ మూడు రోజులు మన ప్రియతమైన రెడ్డి గారిని గెలిపించి ఆయనను మంత్రిగా చేసుకుంటే మన యువకులకు కావచ్చు మన బిడ్డలకు కావచ్చు ప్రతి ఒక్కరికి భవిష్యత్తు బాగుంటుందని తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా మన రైతులకి ఎక్కడ నష్టపోకుండా కలిగించేది ఒక అమరాన్ననే రేపు రాబోయే రోజున ఆయన మంత్రివర్గంలో ఆయన చోటు దక్కుతుంది ఆ రోజున మనకి ఖచ్చితంగా ఒక ఇండస్ట్రీలు అనేది పార్క్ అనేది మనకి ఏర్పాటు చేస్తారు అనేది చెప్తున్నారు యువకులకి మన ఊరు నుంచి వలసలు వెళ్ళిపోయినారు కాబట్టి ఆ వలసలు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా తిరిగి వచ్చి ఇక్కడ మళ్ళీ పని కల్పిస్తారని అనే అమరాన్ని ఆశిస్తూ అందరూ ఈసారి కలిసి కట్టుగా మన జనసేన వాళ్ళు ముఖ్యంగా చెప్తున్నాను జనసేన వాళ్ళు ఖచ్చితంగా బూతులు కానీ నిలబడి ఈసారి బూతులు కానీ ఎటువంటి అరాచకాలు కానీ జరుగుతూ ఉంటాడా కాపాల్సిన రక్షణ దయచేసి జనసైనికులందరూ కలిసి కట్టుగా ఉండి మనము పనిచేస్తామని తెలియజేస్తూ జై అమరాన జై హింద్ జై జనసేన ప్రజలందరికీ ఒక ముఖ్య గమనిక మన అమరన్న బ్యాలెట్ నంబర్ వన్ బ్యాలెట్ వచ్చి నంబర్ వన్ సైకిల్ గుర్తు పోటేయాల్సి కోరుతున్నాను ప్రజల్ని అదేవిధంగా నంబర్ టూ మన ప్రసాద్ ప్రసాదరావు గారిది సైకిల్ గుర్తు ఖచ్చితంగా ఎంపీ గారికి పోటీ వేయాల్సింది కోరుతున్నాను అదేవిధంగా మన పిఠాపురం నేను పర్యటన చేయడం జరిగింది పార్టీ ఆదేశాల మేరకు అక్కడ ఉండే ప్రజా ఆదరణ ఎలా అయితే పిఠాపురంలో ఉందో వన్ సైడ్ వార్ అదేవిధంగా పలమనేరులో వన్ సైడ్ వార్ జరుగుతూ ఉంది కాబట్టి అక్కడ ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు ఎట్లయితే భారీ మెజార్టీతో లక్ష మెజార్టీతో వస్తారో అదేవిధంగా మన పలం అమరన్న అదే మెజార్టీతో యాభై వేల మెజార్టీతో ఖచ్చితంగా ఆయన గెలిచొస్తారనేసి ఆశిస్తున్నాము ఇక్కడ ఎక్కడ మేము గెలుపు ఆల్రెడీ గెలిచేశాము కేవలం మెజార్టీ గురించి మాత్రమే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము ఆ రోజు మేము సంబరాలు జరిపేవారికి వెయిట్ చేస్తున్నాము థ్యాంక్ యూ జై చేయండి కాబట్టి ప్రతి ఒక జెన్సైనప్పుడు గుర్తు కష్టపడి అమరాన్నం గెలుపుకో బృష్ అయిన మనస్ఫూర్తిని కోరుకుంటూ ఖచ్చితంగా అమరాన్నని సర్మాన మినిస్టర్ అవుతాడు మా యువతకి అందరికీ చాలా మంచి అవకాశాలు లభిస్తాయి ముఖ్యంగా స్పీడ్ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఆయన కృషి చేస్తున్నాడు చెప్పి మాటించాడు అని స్కిల్ డెవలప్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి పెట్టి ప్రతి యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చి మనకు కల్పిస్తామని మాటిచ్చారు సో ఖచ్చితంగా ఈ మూడు రోజులు అమరాన్ని గెలుపు కోసం కృషి చేసి అమరావతిని భారీ మెజార్టీతో గెలుపు గెలిపించాలని కోరుకుంటున్నాం పట్నాల జనరల్ సెక్రటరీ రాబోయే ఎలక్షన్లో ఈ నెల పదమూడవ తేదీ ప్రతి ఒక్కరు వాలెట్ నెంబర్ ఒకటే నెంబర్ పోయినా అమరావతికి ఒకటేసి గెలిపించాల్సింది కోరుతున్నాం రెండో నెంబర్ ఎంపీ ఎంత కదా రెండో నెంబర్ ఎంపీ గారికి ఓటేజ్ గెలిపించేసి కోరుకుంటున్నాము ప్రతి ఒక్క జన సైనికులు పవన్ కళ్యాణ్ గారిని చెప్పిన మాటని చూసా తప్పకుండా పాటించాలనేసి మీ మీ ప్రాంతాల్లో మీ మీ స్థాయిలో మీరు పనిచేయాలి జన సైనికులు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను నేను పిఠాపురం కూడా వెళ్ళడం జరిగింది పిఠాపురం కూడా మీకు మంచి స్పందన వచ్చింది పలమనేపట్నంలో కూడా మేము చాలా గ్రామాల్లో చాలా విలేజ్లకు వెళ్ళడం జరిగింది ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ గత ప్రభుత్వంలో ఉన్న సమస్యలు చాలామంది చెప్పినారు ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశ ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమిని మేము అనేసి వాళ్ళు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది ఖచ్చితంగా ఈసారి పవన్ నీరులో అత్యధిక మెజార్టీతో అమరాన్ని గెలిపించుకోవడం కాకుండా వాళ్ళని మినిస్టర్గా చేసుకునేసి ఈ అవకాశాలు ప్రతి ఒక్కరు పవన్ పట్ట ప్రజలు వినియోగించుకోవాల్సిన ప్రతి ఒక్కరు సైకిల్ గుర్తుకు ఓటే వెళ్ళిపోతున్నా ఏజెన్సీనా చేయమర